రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. మరో మూడు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించనున్నాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక రుతుపవనాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి వాతావరణ శాఖ అధికారి సునందాతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
నైరుతి ఋతుపవనాల ఆగమనం మొదలైంది. ఇప్పటికే కేరళని దాటి ఏపీకి కూడా తాకుతున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఆ ప్రస్తుత నైరుతి ఋతుపవనాల గమనం ఏ విధంగా ఉంది, దాని దానికి సంబంధించి పూర్తి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ సునంద్ గారు ఉన్నారు. ఆవిడ అడిగి మరి మేడం చెప్పండి, ఏదైతే నైరుతి ఋతుపవనాలు ఇప్పుడు వస్తున్నాయో ఇవి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో రా వ్యాపించడానికి ఎంత టైం పడుతుంది, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
ఆమ్, ఇప్పటికైతే ఆ, యాక్టివ్గా ఉంది. ఆ, నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా ప్రాంతం అంతా కూడాను విస్తరించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కూడాను రాయలసీమ, నెల్లూరు వరకు విస్తరించినవి మరి కాస్త భాగాన్ని విస్తరించి ఈరోజు తుని వరకు కూడా ఈ యొక్క మాన్సూన్ లైన్ అనేది ఇంతవరకు రావడం జరిగింది. సో మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రాంతం అంతా కూడా రెయిన్ అనేది రావడంతో నైరుతి ఋతుపవనం ఇంతవరకు ప్రవేశించినట్లయితే ఈరోజు ఆమోదించడం జరిగింది. అలాగే ఇంకా మనకి రానున్న ఆ, ఈ ఐదు రోజులు కూడాను గుడ్ రెయిన్ఫాల్ ఉంటుంది మన ఆంధ్ర రాష్ట్రంలో. ఇది మన ఆంధ్ర రాష్ట్రం, ఆ, రాయలసీమలోను ఇప్పటికే ఇదంతా కూడా మేఘావృతమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా రైనింగ్ అంటే ఉదయం ఏదో ఒక టైంలో ఈ యొక్క రెయిన్ఫాల్ అనేది ఉండే అవకాశం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒడిస్సా అలాగే తెలంగాణ ఈ ప్రాంతం అంతా కూడా డ్యాన్స్ క్లౌడ్ మాస్ అనేది ఉంది. సో డెఫినెట్గా ఇంకా ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది.
అంటే ప్రస్తుతం ఋతుపవనాలు అంటే ఎటువైపు సాగుతున్నాయి, అంటే ఇప్పుడు మధ్య బంగాళాఖాతంలో ఎటువైపు నుంచి ఎటువైపు పయనిస్తుంది?
అంటే సి ఇక్కడ నుంచి ఆ, ఋతుపవనాలు అనేవి మనకి ఆ, ఈ ప్రాంతం అంతా కూడా విస్తరించడం జరిగింది. ఇది మన మధ్య బంగాళాఖాతము, పశ్చిమ మధ్య బంగాళాఖాతం, అలాగే ఇది ఏమో నార్త్ వెస్ట్ అంటే ఆ, వాయవ్య బంగాళాఖాతం. ఈ ప్రాంతంలోనూ కూడా ఈరోజు ప్రవేశించడం జరిగినాయి. సో ఈ ప్రాంతం అంతా కవర్ అవుతుందంటే ఈ ఈ ఆల్మోస్ట్ ఈ ల్యాండ్ కూడా ఇంకా ఈ ప్రాంతం అంతా కూడా విస్తరించడానికైతే అనుకూలంగా ఉన్నాయి. డెఫినెట్గా మనకి రానున్న ఆ, రెండు రోజులు మరి ఇంకా ఆ, కొంత ప్రాంతం కూడా కవర్ అవ్వ మొత్తం ఆంధ్ర రాష్ట్రం కూడా కవర్ అవడానికైతే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ, సో అలాగే మనకి రానున్న ఐదు రోజులు కూడాను వర్షపాతం అయితే ఉంటుంది. ఈరోజు తేలిక నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. అలాగే రేపు అయితే గనక ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. రానున్న ఐదు రోజులు కూడాను మనకి చెదురు మదురుగా రెయిన్స్ అయితే ఉండే అవకాశం ఉంది.
అంటే వర్షాలు పడే నేపథ్యంలో ఉరుములు మెరుపులతో కూడా అంటే వాటి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
ఎస్, ఎక్కడైతే ఇప్పుడు ఉరుముల మెరుపులతో కూడినటువంటి జల్లులు అనేవి మనకి ఆ, ఈ యొక్క రెయిన్స్తో పాటు వస్తాయి. ఎక్కడైతే సిబి క్లౌడ్స్ ఉండి మనకి గుడ్ కన్వెక్షన్ ఉంటుందో ఆ ప్రాంతాలన్నింటిలోనూ కూడాను ఇలిక ఉరుముల మెరుపులు ఇక్కడ మనం చూస్తున్నది కూడా అదే లైటనింగ్ అనమాట.
సో ఇలాంటివి ఉంటాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు తగినంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సమ్ టైమ్స్ పిడుగుపాటు కూడా ఉంటుంది. ఈ యొక్క పిడుగుపాటు కూడాను గ్రౌ క్లౌడ్ టు గ్రౌండ్ ఉన్నప్పుడు అది చాలా డేంజర్ అనమాట. సో దా అందువల్ల టాల్ ట్రీస్ దగ్గర మాత్రం ఉండరాదు. అంటే ఫస్ట్ జూన్ మంత్ వరకు కూడా ఇక ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు అయితే కొనసాగుతాయి. అంటే ప్రీ మాన్సూన్లో జనరల్గా మనకి ఇలాంటి ఫీచర్ ఉంటుంది. అది జూన్ మంత్లో కూడా కొంతవరకు కొంత మనకి ఇంకా మాన్సూన్ అడ్వాన్స్ అయ్యేంత వరకు కూడా ప్రొసీడ్ మనకు ఉంటూనే ఉంటుంది కనుక సో ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు తగినంత జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి.
Thank you. ఇదే మొత్తంగా చూసుకుంటే ఏవైతే నైరుతి ఋతుపవనాలు గమనం చురుగ్గా సాగుతున్న నేపథ్యంలో మరో వచ్చే ఐదు రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా వ్యాపించి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అదే సందర్భంలో పిడుగుపాట్లు కూడా గురికాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆ వర్షాలు పడే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా సునంద గారు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.